Thank God, home loan down payment amount set అయింది. వెంటనే లోన్ అప్లై చేసుకొని ఇల్లు కొనేయాలి. మీరు కూడా ఇలానే హౌస్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారా? లేదా మీకు ఆల్రెడీ హౌస్ లోన్ ఉందా? అయితే ఈ 5 best strategies ఫాలో అవ్వండి. మీరు హౌస్ లోన్ చాలా ఫాస్ట్గా రీపే చేస్తారు. అదే కాక మీరు చాలా బెటర్గా మీ హౌస్ని కూడా మేనేజ్ చేసుకోగలరు. అవేంటో చెప్పే ముందు ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి కంటెంట్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ హోమ్ లోన్ని బెటర్గా మేనేజ్ చేసుకోవడానికి ఉపయోగపడే 5 best strategies. Number 1, down పేమెంట్ని మీరు పెంచుకోవడానికి ట్రై చేయండి. దీనివల్ల మీరు ఇంట్రెస్ట్ని చాలా సేవ్ చేస్తారు. నెంబర్ 2, హోమ్ లోన్ EMI క్యాలిక్యులేటర్ని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోండి. మీకు ఏ EMI అయితే బెస్టో ఆ EMIని తీసుకోండి. అనవసరంగా ఓవర్ are under EMIని పే చేయకండి. నెంబర్ 3, EMI calculator use చేసి ఎప్పటికప్పుడు మీ హోమ్ లోన్ టెన్యూర్ని చేంజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆబ్వియస్గా మీకు ఎవ్రీ ఇయర్ జీతం పెరుగుతుంది కాబట్టి హోమ్ లోన్ టెన్యూర్ని తక్కువ చేసుకుంటూ ఉంటే మీకు అంత ఎక్కువ ఇంట్రెస్ట్ సేవ్ అవుతుంది. నెంబర్ 4, పైన చెప్పిన 3 పాయింట్స్ ఫాలో అయ్యి మీ హోమ్ లోన్ రీపేమెంట్ షెడ్యూల్ని ఆప్టిమైజ్ చేసుకోండి. ఆప్టిమైజ్ అంటే మీరు బెటర్గా ఇంట్రెస్ట్ సేవ్ చేసుకోవాలి, ఆర్ మీ ఎక్స్పెన్సెస్ని మేనేజ్ చేసుకోగలగాలి. మీకు ఏది బెస్ట్ సూటబుల్ అయితే దాన్నే మీరు చూస్ చేసుకోండి. నెంబర్ 5, మీరు లోన్ రీపే చేసే కొద్దీ కొన్ని సమయాల్లో ఇంట్రెస్ట్ రేట్ తగ్గుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్ తగ్గేటప్పుడు బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ మెథడ్ని కన్సిడర్ చేయండి. హోమ్ లోన్ అప్లై చేసుకున్న బ్యాంకు బెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వలేకపోతే వేరే బ్యాంకు అంతకంటే తక్కువ ఇస్తున్నప్పుడు మీ బ్యాలెన్స్ని అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ ఉంది. సో ఆ ఆప్షన్ కన్సిడర్ చేసి తక్కువ ఇంట్రెస్ట్ని పే చేయండి.